హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చమ్ వాడే కనుక రాజుగారిని రాణిగారిని చంపి ఉంటే వాడి గదిలో ఏవో ఒక ఆధారాలు దొరుకుతాయి చామ్, పద వాడి గదికి వెళ్ళి వెతుకుదాం అని ప్రేమ్ చెప్తాడు. అలాగే బాబు అని ప్రేమ్ చామ్ ఇద్దరు కూడా ఉపేంద్ర గదికి వెళ్ళి మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇంకోవైపు ఉపేంద్ర జగదీష్ ఇద్దరు రామచంద్రయ్య వల్ల ఇంటికి వెళ్ళి చెక్ చేయటానికి వెళ్తూ ఉంటారు. ఆ రోజే ఈ ఇండ్లు తగలెట్టేశాము, ఇక్కడేం ఆధారాలు దొరుకుతాయి అని ఉపేంద్ర అడుగుతూ ఉండటంతో ఏదో ఒక ఫోటోనో ఏమైనా దొరకచ్చు కదా, మనం వెళ్ళి మొత్తం చెక్ చేయాల్సిందే అని జగదీష్ అంటాడు. అలా కాలిపోయిన ఇంటిని మొత్తం వెతుకుతూ ఉంటే ఒక కింద ఒక ఫోటో పడి ఉంటుంది. ఏంటిది అని ఆ ఫోటోని చేతిలోకి తీసుకుంటూ ఉంటారు. ఇంకోవైపు చామ్ ప్రేమ్ ఇద్దరు ఉపేంద్ర గదిని వెతకటంతో ఏ ఆధారాలు దొరకవు. దాంతో ప్రేమ్కి చాలా కోపం వచ్చి అక్కడ ఉన్న ఒక వస్తువు కింద పడి ఉంటే దానిని విసిరి కొడతాడు. అయ్యో ఏంటి బాబు అని చామ్ చెప్తూ ఉంటుంది. అయితే అప్పుడే ఒక టిన్ను కనపడుతూ ఉంటుంది. ఏంటిది అని ప్రేమ్ చామ్ దానిని పరీక్షిస్తూ ఉంటారు. రాజుగారు రాణిగారు కాలిపోయేలా చేశారంటే అందుకు ఏదో ఒక కెమికల్ వాడు ఉపయోగించే ఉంటాడు కదా బాబు, దానికి సంబంధించిందే ఈ టిన్ అనుకుంటా అని చామ్ అంటుంది. అయితే దీని మీద వాడి వేలి ముద్రలు ఉంటాయి కదా చామ్, ఇది మనకు మంచి ఆధారం దొరికింది అని ప్రేమ్ చామ్ దానిని భద్రపరుస్తూ తీసుకువెళ్ళటానికి రెడీ అయిపోతారు. ఇంకోవైపు కింద రామచంద్రయ్య వాళ్ళ ఫ్యామిలీ ఫోటో కనపడటంతో దానిని పట్టుకొని జగదీష్ ఉపేంద్ర రమాదేవి దగ్గరికి వస్తారు. దొరికిందా, ఏవైనా ఆధారాలు దొరికాయా అని రమాదేవి అడుగుతూ ఉంటే ఇదిగో ఫోటో దొరికింది అని రామచంద్రయ్య ఫ్యామిలీ ఫోటోని జగదీష్ చూపిస్తూ ఉంటారు. ఇక రామచంద్రయ్య పక్కన శ్యామల, చామంతి, రోజా నిలబడి ఉన్న ఫ్యామిలీ ఫోటోని రమాదేవి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయితే అది పూర్తిగా క్లియర్గా ఉందా లేకుంటే ముఖాలు కనపడకుండా ఉందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.